దేవుడు మట్టి పాత్రలైనటువంటి మనకు జీవమును అనుగ్రహించి మనల్ని నడిపిస్తూ ఉన్నాడని ఇక్కడ మరి పౌలు చాలా చక్కగా రాస్తూ ఉన్నాడు. అయినను ఆ బలాధికము మా మూలమైనది కాక దేవునిదై ఉండినట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని అంటూ ఉన్నాడు. ఈ ఐశ్వర్యం మాకు కలదు, ఆ బలాధిక్యము మా మూలమైనది కాక ఇది దేవునిదై. మరి పౌలు మానవ నిస్సహాయతను, బలహీనతను, అశాశ్వతమైన బ్రతుకును జ్ఞాపకం చేయించు ఉన్నాడు. మన యొక్క జీవితం అశాశ్వతం. మరి బలహీనులైనటువంటి మనం, మన యొక్క శరీరానికి విలువ లేనటువంటి మన జీవితంలో దేవుడు మన యొక్క బలహీనతలో ఆయన బలమును మనకు అనుగ్రహించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మనం అతిశయించడానికి లేదు, కానీ దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క బలమ బలాధికము మూలమైనది కాక దేవునిదై ఉండినట్లు ఆ ఘటములలో ఐశ్వర్యం మాకు కలదు. ఈ ఐశ్వర్యము మాకున్నదని ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు.